జై శ్రీరామ్. కౌసల్యతనయ శ్రీరామ కౌస్తుభాంగా తూర్పున భానుడుదయించెను తోయజాక్ష దైవ సంబంధ కార్యాలను తీర్చుకోగా వేడుకొందు వేగలేవయ్య మము బ్రోవ వెంకటేశ. దైవస్తుతి అవగానే సత్యనిష్ఠుడు శిష్యులను చూసి మనం చెప్పుకుంటున్నటువంటి 15వ సూత్రాన్ని యొక్క సారాంశము వైరాగ్యం అంటే ఎలా ఉంటుంది, ఆ వైరాగ్యానికి ప్రతిరూపం ఏమిటి అని మనం గత తరగతిలో ఆంజనేయ స్వామి యొక్క భక్తిని చూసాం. అటువంటి సిద్ధపురుషుడు తనకు అనేక సిద్ధులు ఉన్నా అతను నాకున్నాయి అనుకునేటువంటి ఆలోచన అతనిలో ఉండదు. కనుకనే అతను వైరాగ్యం లోకోత్తరమైంది అని అనగానే లోపల అక్కడికి ఒక ధనవంతుడు వచ్చాడు. అతను బంగారు నగలు ఆభరణాలతో దివ్యమైనటువంటి పట్టు వస్త్రాలు ధరించి వచ్చాడు. ధనవంతుడు పక్క గ్రామం నుంచి వచ్చాడు. అక్కడ శిష్యులను చూసి, నాయనలారా, గురువు గారితో మాట్లాడాలి, మీరు కాస్త అనుమతి ఇప్పిస్తారా అని అడిగాడు. అప్పుడు శ్రావణభూతి గురువు దగ్గరికి వెళ్ళి, గురువుగారు, ఎవరో పక్క ఊరి ధనవంతుడంట, అతను వచ్చాడు, మిమ్మల్ని మీ దర్శనం కోరుతున్నాడు అనగానే స్వామి గురువుగారు ఏం చేశారు, వెంటనే పిలవండి నాయన, మనల్ని చూడాలి, కలవాలి, మాట్లాడాలని ఎవరు అనుకున్నా మనం వెంటనే వారిని కలవడం మంచిది. ఎందుకంటే అందరిలో దైవత్వం ఉంది, కానీ కొందరు తమలో దైవత్వం ఉందని తెలుసుకునేవారు కొందరు, తెలియలేని అజ్ఞానులు కొందరు ఉంటారు. తమలో దైవం ఉందనేటువంటి విషయం తెలుసుకోవాలి అంటే వారికి జ్ఞానం కావాలి. ఆ జ్ఞానం ఉన్నవారు మాత్రమే తమలో ఉన్న దైవాన్ని గుర్తించి ఆ దైవం యొక్క స్వరూపాన్ని ధ్యానిస్తూ లోపలనే ఉండిపోతారు అని అనగానే శ్రావణభూతి వెళ్ళి ఆ ధనవంతుడిని తీసుకుని వచ్చాడు. ఆ ధనవంతుడు రాగానే గురువుకు నమస్కరించి, స్వామి, మీరు అందరికీ జ్ఞానబోధ చేస్తున్నట్లు మీ శిష్యులు కూడా వచ్చి ప్రజల దగ్గరికే వచ్చి వారి వారిని జ్ఞాన ప్రబోధం చెబుతూ అందరినీ చైతన్యం చేయాలని ప్రయత్నిస్తూ ఉన్నారు. అయితే అనేక మంది ఈ గ్రామాలలో కూలి పని చేసుకొని జీవించే వాళ్ళు ఉన్నారు, వ్యవసాయం చేసుకొని జీవించే వాళ్ళు ఉన్నారు, అనేక వృత్తుల వారు ఉన్నారు. అనేక వృత్తులలో ఉన్నవారు వారి వారి వృత్తులు వారికి ఎంతో ఇష్టకరమైంది కదా. ఎందుకంటే జీవితం అంతా వారికి ఆ యొక్క వృత్తుల మీదనే ఆధారపడి ఉంటుంది.
కష్టపడితే నీకు ధనం వస్తుంది కనుక అలా కష్టపడుతూ జీవిస్తున్నారు. ఇలా కాకుండా దీనికి వేరే ఏదైనా దారి వెతికితే బాగుండు అని నాకు అనిపించింది, అందుకు మీ దగ్గరకు వచ్చాను, నాకు ఒక సలహా ఇవ్వండి అని అన్నాడు. అతను చూడగానే సత్యనిష్ఠుడికి అర్థమైపోయింది, ఇతను ఏదో ఒక కార్యక్రమం రూపం పేరు చెప్పుకొని ఆ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఆ కార్యక్రమం ద్వారా అందరి నుంచి డబ్బులు తీసుకొని ఆ డబ్బులలో సగం ఖర్చు పెట్టి సగం జోబులు వేసుకునే రకమని బాగా అర్థమైపోయింది అతనికి. అంటే వారు అనేక మంది ఉంటారు కదా, సో జ్ఞాని కదా మరి గురువు సత్యనిష్ఠుడు అంటే. సత్యం ఎప్పుడైతే తనలో నిష్ఠగా ఉంటుందో అటువంటి వారికి ఎవరు ఎలాంటి వారో సులభంగా చూడడానికి అర్థమైపోతుంది. ఏం చేయమంటారు చెప్పు మహాశయ అన్నాడు. గారు, వారంలో ఒకరోజు ఒక సభ ఏర్పాటు చేస్తాను, ఆ సభలో మీరు కానీ మీ శిష్యులు కానీ వచ్చి చర్చిస్తే బాగుంటుంది, అందరికీ జ్ఞానం అందుతుంది కదా అని అన్నాడు. కానీ గురువుగారు కాసేపు చూసి నవ్వి, నాయన నీవు అడిగింది ఎంతో ఆనందదాయకమైంది. ఎందుకంటే జ్ఞానం అనేది పంచడానికే కానీ ఆయన చెత్తంతా చెప్పుకొని తిరగడం కాదు. ఏది సత్యమో అదే చెప్పాలి, ఏది వాస్తవమో అదే చెప్పాలి, ప్రస్తుతం ఏం చేయాలో అది చెప్పాలి, ఈ వర్తమానంలో జీవించే విధానాన్ని వారికి నేర్పాలి అని మీరు ఒక పని చేయాలి, నాకు ఆ చిన్న సహాయం చేస్తే నేనే స్వయంగా వచ్చి చెప్తాను అన్నాడు. ఏమంటారు స్వామి అన్నాడు ఆతృతగా. మీరు ధనవంతులు, మిమ్మల్ని చూస్తూనే తెలుస్తూ ఉంది కనుక ఆ కార్యక్రమమునకు అవసరమయ్యేంత ధన సహాయం మీరే ఖర్చు పెట్టాలి, వారికి ఆహారము, దాహవర్తి ఇవన్నీ కూడా మీరు చేస్తేనే నేను వస్తాను అన్నాడు. వెంటనే ఆ జమీందారుకి ఏం పాలుపోలేదు, గొంతులో వెలక్కాయ పడినట్టు నోట్లోంచి మాట రాలేదు. అనుకున్నది ఒకటి ఇక్కడ ఒకటి జరిగింది అనుకొని, గారు నేను జ్ఞానాన్ని గ్రహించగలనా అన్నాడు. నేను అనేది పోతే నువ్వు జ్ఞానాన్ని గ్రహించగలవు, నేను అనేది ఉంటే నీకు జ్ఞానం రాదు. నేను అంటే ధనం మీద కోరిక ఉండి ధనాన్ని సంపాదించాలనే ఆలోచన ఎప్పుడు నిరంతరంగా కొనసాగుతూ ఉంటుందో అటువంటి వారి దగ్గరికి జ్ఞానం రాదు. జ్ఞానాన్ని ఎంత ధనం పోసినా కొనలేరు. ఉండేవాళ్ళు ప్రతిదాన్ని వ్యాపారంగా మార్చుకోవాలని చూస్తారు తప్పితే భక్తి నిజంగా వారిలో ఉండదు. లోక సహజ రీతి. ఎవరైతే ధనకాంక్ష అనేది ఉంటుందో వారికి జ్ఞానకాంక్ష ఉండదు. కనుక నీవు ధనాన్ని విడిచిపెడితే జ్ఞానం నీ దగ్గరికి వస్తుంది, నీవు ధనాన్ని విడిచిపెట్టకపోతే జ్ఞానం నిన్ను చూసి దూరంగా వెళ్ళిపోతుంది అని చెప్పి మీ అభిప్రాయం చెప్పండి అన్నాడు గురువు. ఆ ధనవంతుడు పైకి లేచి, గురువుగారు నేను నా కార్యక్రమం అంతా చేసుకుని తర్వాత వచ్చి మిమ్మల్ని కలుస్తాను అని నమస్కారం పెట్టి వెళ్ళిపోయాడు. చూశారా నాయన, మంచి పనికి ధనం ఖర్చు చేయమని అడిగితే ఎవరు కూడా ముందుకు రారు. ఎవరో నూటి కోటికో వెయ్యికో కొంతమంది ఉంటారు, వారు ధనాన్ని లెక్క పెట్టరు. భగవంతుడు వాడికి అదృష్టవశాత్తు ధనం ఇచ్చి ఉంటే వాళ్ళు ఏం చేస్తారంటే దాన ధర్మాలు చేస్తారు, పుణ్య కార్యక్రమాలు చేస్తారు, పుణ్య కార్యక్రమాలలో పాల్గొంటారు.
ఎవరు పేదవారో వారికి సహాయం చేస్తారు అని చెప్పి సత్యనిష్ఠుడు, అంటే వాళ్లకు వైరాగ్యం రమ్మంటే ఎక్కడి నుంచి వస్తుంది? వైరాగ్యానికే వైరాగ్యం వస్తుంది వీళ్ళు చూశారంటే. ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీరామార్పణం. కృష్ణం వందే జగద్గురు.